మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి అంటున్నాడు. అంటే ప్రతి విశ్వాసి క్రైస్తవుడు, క్రీస్తుని అనుసరించేటువంటి వ్యక్తి, రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని వెంబడించేటువంటి వ్యక్తి అంతా ఎలా ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి. నిబ్బరమైన బుద్ధి కలవారై ధైర్యము కలిగి మెలకువ కలిగి ఉండాలి. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నా. మన విరోధి అయినటువంటి అపవాది రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి, క్రీస్తుని వెంబడించే ప్రతి ఒక్కరికి విరోధి ఉన్నారు. మనందరి విరోధి ఒక్కడే. ఎవరు? అపవాది.
అపవాది.
మనందరి విరోధి అపవాది.
అపవాది.
అపవాది ఏం చేస్తున్నాడంటే దేవుని వెంబడించకుండా అడ్డుకుంటున్నాడు. దేవుణ్ణి వెంబడించకుండా, దేవునితో సహానుభావములోకి వెళ్ళకుండా, ఎదగకుండా, దేవుని యొక్క పోలికలోకి రాకుండా వాడు ఏం చేస్తున్నాడు అంటే అడుగు అడుగున నిన్ను అడ్డుకుంటా. అప్పుడు ఏం కలిగి ఉండాలి? నువ్వు మెలకువ కలిగి ఉండాలి. రక్షణ పొందగానే నీకు మెలకువ కలిగిన వాడవైపోవాలి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నా. ఎవరిని మృంగాలో వెతుకుతున్నా. అంటే ఎవరైతే అవకాశం ఇస్తాడో మనం మింగడానికి సిద్ధముగా ఉన్నాం. అందుకే అపవాదికి ఏమి ఇవ్వకూడదు, మనము అవకాశం ఇవ్వకూడదు. అపవాదిని ఎదిరించాలి. అపవాదికి అవకాశం ఇవ్వకూడదు అంట. ఎవరైతే అవకాశం ఇస్తారో వాడిని ఏం చేస్తుంది? మృంగివేస్తుంది. అందుకే మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి ప్రార్థన కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనకి ప్రార్థన జీవితము తగ్గిపోతుందో అపవాది మనం శోధించడానికి సిద్ధముగా ఉంటాం. అందుకే వెతుకుచున్నాడు కనుక మనం ఎలా ఉండాలి?
మెలకువ కలిగి ప్రార్థన చేయాలి.
మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మనం గమనించినట్లయితే 9వ వచనంలో లోకమందున మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించాలి.
ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నారని
మరి అపవాదిని ఎదిరించాలి అంటే విశ్వాసమందు స్థిరత్వము కలిగి ఉండాలి.
ఎంత బలముగా శోధించినా కూడా విశ్వాసము లేని ఉండాలి, స్థిరత్వం అనేటువంటిది ఉండాలి. అంటే స్థిరమైనటువంటి మనస్సు, స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరముగా దేవుని మీద ఆధారపడేటువంటి మనస్తత్వం ఎవరికైతే ఉంటారో వారు మాత్రమే ఎదిరించగలరు. ఎందుకంటే మనం రక్షణ పొందిన తర్వాత మన లోక సంబంధమైనటువంటి విషయాల కోసం దేవుని వెంబడిస్తుంటారు కొందరు. ఆ అవసరతలు తీరగానే స్థిరత్వం ఉండదు, స్థిరత్వం ఉండదు. అక్కరల కొరకు, అవసరముల కొరకు, లేక ఏదో ఒక కారణము, ఏదో రోగములు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవన్నీ వచ్చినప్పుడు దేవుణ్ణి గట్టిగా పట్టుకొనేసి అవన్నీ కూడా తీరిపోగానే మళ్ళీ దేవుని వదిలేసేటువంటి భక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళలో స్థిరత్వం ఉండదు. అలాంటి వ్యక్తులను అపవాది బాగా హింసిస్తుంది, బాగా శోధిస్తుంది. అందుకే మనం ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడు సరే, ఎప్పుడు అయినా సరే, నీకు సమస్య ఉన్నా లేకపోయినా, ఇబ్బంది ఉన్నా లేకపోయినా, ఎల్లప్పుడూ ఒకే విధమైనటువంటి స్థిరత్వం దేవునిలో ఉండగలగాలి. అలా ఉన్నప్పుడు అపవాది మనల్ని ఏమీ చేయదు. స్థిరమైనటువంటి ప్రార్థన జీవితం, స్థిరమైనటువంటి ఆరాధన జీవితం, స్థిరముగా ఎల్లవేళలా దేవుని ధ్యానించడం, ఎప్పుడు దేవుని మీదనే ఆధారపడి ఉండడం, దేవుణ్ణి ఆనుకొని ఉండడం అనేటువంటి లక్షణాలు ప్రతి విశ్వాసికి ఎంతో అవసరం. అందుకే మనం మెలకువ కలిగి, నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి అపవాదిని ఎదిరించుటకు స్థిరులై ఉండాలి. ఎందుకంటే అపవాది ప్రతి విశ్వాసిని వెదుకుచున్నది, ప్రతి విశ్వాసిని వెదుకుచున్నది. ఎప్పుడు సమయం వస్తుందా, ఎప్పుడు మృంగివేయాలి. మృంగివేయడం అంటే ఏదో విధంగా శోధన కలిగించడం. రోగమైన కావచ్చు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులైనా కలగవచ్చు, లేకపోతే ఏ విధమైనటువంటి సమస్యలైనా కలిగించవచ్చు. ఏదో విధంగా ఆ సమస్య, ఆర్థిక ఇబ్బంది, రోగమా, బాధ, ఇతరుల నుండి ఒత్తిడిన, ఏదో ఒకటి ఏదో విధంగా కలిగించడానికి ప్రయత్నం చేస్తుంది. భూమి మీద మనం ఉన్నంత కాలము, దేవుల్లో ముందుకు వెళుతున్నంత కాలము మనల్ని ఏం చేస్తుంది? వెనక్కి లాగడానికి, అడ్డుకోవడానికి ఏం చేస్తుంది? ప్రయత్నం చేస్తుంది. అలా ప్రయత్నం చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన ద్వారా వాటిని జయించాలి.
జయించాలి.
ప్రార్థన ద్వారా అపవాదిని ఎదిరించాలి.
బలమైనటువంటి ప్రార్థన, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం, స్థిరమైనటువంటి మనస్సు కలిగి, స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి అపవాదిని ఎప్పుడైతే మనం ఎదిరిస్తామో అపవాదిని చేస్తుంది మన వద్ద నుండి పారిపోయేటువంటి అవకాశం ఉంది.
పారిపోతుంది.
అందుకే ప్రతి విశ్వాసి ఎదిరించాలి అపవాదిని.
హల్లెలూయా.
అపవాదిని ఎదిరించకుండా నువ్వు దేవుని మార్గంలో అనుసరించలేవు. ఎందుకంటే అడ్డుకుంటుంది, ఆగిపోతావు, మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. విశ్వాస జీవితము మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. కనుక అలా ఆగిపోకుండా ముందుకు సాగాలి, దేవునిలో ముందుకు సాగిపోవాలి. హానోకులాగా దేవునితో నడుచుకుంటూ ముందుకు సాగిపోవాలి అనుకున్నప్పుడు నువ్వు అపవాదిని ఎదిరించడం అనేటువంటిది నేర్చుకోవాలి. అపవాదిని ఎదిరించడం అనేటువంటిది నేర్చుకోవాలి. అందుకే ఎఫెసీ పత్రికలో ఉంటాడు కదా, మనం పోరాడున్నది మనుషులతో కాదు, అంధకార సంబంధమైనటువంటి శక్తులతో, లోక నాథులతోనూ, ఆకాశ మండలమున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నాం.
మీ విరోధి అని మనుషులతో కాదు, అంధకార శక్తులు, ఆకాశన మండలమందు దురాత్మల సమూహముతో పోరాడుచున్నాము.
అంటే మన విరోధి అయినటువంటి అపవాది చాలా బలవంతుడు. మన దగ్గర చాలా సైన్యం ఉన్నది, మన దగ్గర చాలా సైన్యం ఉన్నది. ఆ సైన్యముతో, ఆ అధికారులతో, అపవాదితో పోరాడాలి అంటే బలమైనటువంటి ప్రార్థన అనేటువంటిది చాలా అవసరం. మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యం 12వ అధ్యాయంలో పేతురును చెరసాలలో బంధించారు. హేరోదు పేతురుని చెరసాలలో బంధించినట్లుగా మనం చూస్తాం.
చెరసాలలో బంధించాడు.
12వ అధ్యాయం 5వ వచనంలో
ఐదవ పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అతి ఆసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు ఆసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతన్ని
ఆ హేరోదు అతని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి
ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి
రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట
మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని ఉండి.
చెరసాల కాచుకొనుచుండిరి.
ఇక సాధ్యమవుతుందా పేతురు బయటికి రావడానికి?
సాధ్యం కాదు.
తప్పించుకోవడానికి సాధ్యమవుతుందా? అంతా భద్రముగా బంధించారు అతన్ని. బంధించినప్పుడు ఏమైందో తెలుసా? అతని ఇరువైపులా కూడా ఎవరున్నారు?
సైనికులు ఉన్నారు,
సైనికులు ఉన్నారు. సైనికుల మధ్య ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
నిద్రించుండి
మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాలను కాచుకొని ఉన్నారు.
తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి.
ఇంకెక్కడ పోతాం? వెళ్ళడానికి అవకాశం లేదు. కానీ సంఘం అంతా ఏం చేస్తుంది?
ప్రార్థిస్తుంది.
అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఒకవైపు పేతురేమో సంకెళ్ళ మధ్య బంధించబడి ఉన్నాడు చెరసాలలో.
సైనికులంతా కూడా కాపుదలగా ఉన్నారు. ఇంకొక వైపు ఏమో ఏం చేస్తున్నారు?
ప్రార్థన చేస్తుంది.
సంఘమంతా కూడా ఆసక్తి కలిగి, ఉపవాసం కలిగి బలమైనటువంటి ప్రార్థన చేస్తున్నారు. పేతురు కొరకు బలమైనటువంటి ప్రార్థన చేస్తుంది. ఎప్పుడైతే ఆ ప్రార్థన బలమైపోయిందో, దేవుడు మొర ఆలకించాడో, ఏం జరిగిందో తెలుసా? అద్భుతంగా దేవుని యొక్క దూత వచ్చేసి పేతురుని చెరసాలలో నుండి విడిపించినటువంటి 7వ వచనములో
తోడుకొని ఇదిగో ప్రభుదూత, 7వ వచనము. ఇదిగో ప్రభుదూత అతని దగ్గరికి నిలిచెను.
అతని దగ్గర నిలిచెను,
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను.
దూత పేతురుని పక్కనను తట్టి
ఆ దూత పేతురుని ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడే.
త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుమనెను.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుగుకొనుమనెను,
అతడు అలాగు చేసిన తర్వాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి చెప్పెను.
నా వెంబడి రమ్మని అతనితో చెప్పాను. దూత తీసుకుని వెళ్ళి ఎప్పుడైతే సంఘము బలముగా ప్రార్థించిందో, బలమైనటువంటి ఆరాధన చేస్తుందో, అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందో, వెంటనే దేవుని యొక్క దూత పేతురు దగ్గరకు వచ్చేసి, పేతురు దగ్గరకు వచ్చి రావడం ఏమైంది? సంకెళ్ళన్నీ కూడా ఊడిపోయినాయి.
ఊడిపోయినవి.
సంకెళ్ళే ఊడిపోయినాయి. మనం గమనించినట్లయితే సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడే.
దూత పేతురు ఊడిపడెను.
త్వరగా లెమ్మని చెప్పి దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఎట్లా ఊడిపడ్డాయంటే దూత వచ్చేసింది, శక్తి ఉన్నది, బలం ఉన్నది, ప్రార్థనకి అంత బలం ఉన్నది,
హల్లెలూయా.
ప్రార్థనకి అంత బలం ఉన్నది. అపవాది నిన్ను ఎన్ని సంకెళ్ళు వేసినా, అపవాది నిన్ను ఎంత హింసించినా, ఎంత బంధించినా, మాంత్రిక ప్రభావముల చేత నిన్ను బంధించిన, చేతబడి శక్తుల చేత నిన్ను బంధించిన, నీ విరోధుల చేతిలో నిన్ను వేసినను, చెరసాలలో వేసినను, బంధించినను, బలమైనటువంటి ప్రార్థన చేస్తున్నంటే వాటిని ఈజీగా తెంచివేస్తుంది, ఊడిపోయే సంఖ్యలు. అందుకే బలమైనటువంటి ప్రార్థన, స్థిరత్వం కలిగి మనం ఉన్నప్పుడు ఏ సంఖ్యలు కూడా మనల్ని బంధించలేవు. ఒకవేళ బంధించినను ఏమవుతుంది తెలుసా? అవి ఊడిపోతాయి, అవి తెగిపోతాయి. నేటి క్రైస్తవ్యంలో చాలా మంది విశ్వాసులు అపవాది చేతిలో బంధించబడి ఉన్నారు, సాతాను ప్రభావంతో బంధించబడి ఉన్నారు, కొంతమంది మాంత్రిక ప్రభావంతో బంధించబడి ఉన్నారు.
కొందరు ఇతరుల ద్వారా బంధించబడి ఉన్నారు. ఏదో ఒక సమస్యలు, బంధకాలు అవన్నీ కూడా వండుకొని ఏం చేస్తున్నారు? దేవుణ్ణి వెంబడిస్తున్నారు. అవన్నీ తొలగాలి అంటే ముందు ఏమైనా బలమైనటువంటి ప్రార్థన కావాలి. ఎప్పుడైతే నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలుగుతావో, ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలుగుతావో, నీకున్న సంకెళ్ళు తెగిపోతాయి, నీకున్న సమస్యలన్నీ వదిలి వెళ్ళిపోతాయి. అపవాది కూడా నీ నుండి పారిపోతాడు. అపవాదిని ఎదిరించగలిగేటువంటి శక్తి నీకు వస్తుంది. అందుకే మనం ఏం చేయాలంటే బలమైనటువంటి ప్రార్థన అనేటువంటి నేర్చుకోగలగాలి. ఒక కుటుంబంలో వ్యక్తి శోధించబడుతున్నప్పుడు కుటుంబం అంతా కలిసి బలముగా ప్రార్థన చేసిందనుకో, ఆ బంధకాలన్నీ తెంచిపోతాయి.
తెగిపోతుంది. ఆమేన్.
లేదా ఒక సంఘములో ఒక వ్యక్తి బాగా అపవాది చేత హింసించబడుతున్నప్పుడు, బంధకాలు సమస్యల చేత సంఘం అంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆ బంధకాలన్నీ విడిపోతాయి. పేతురు విషయంలో అదే జరిగింది. దైవజనుడైనటువంటి పేతురు విషయంలో సంఘమంతయు ఆసక్తితో ప్రార్థన చేసింది. బంధించినటువంటి సైనికులు, ఇరువైపులా సైనికులు ఉన్నారు, తరువాత వెనకాల సైనికులు ఉన్నారు. అయినను కూడా ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఆ సంకెళ్ళే ఊడిపోయాయి. దేవదూత అతన్ని తీసుకుని వెళ్ళింది, బయటికి తీసుకుని వచ్చినట్టుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మనం గమనించినట్లయితే
9వ వచనం.
9వ వచనంలో అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి ఆ దూత వలన నిజముగా జరిగిన గ్రహింపక దర్శనము కలిగిన తలంచి.
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగెనని గ్రహింపక తనకు దర్శనము కలిగెనని తలంచెను.
అర్థం కాలే పేతురుకి, ఇది నిజంగా జరిగిందా, కల దర్శనం అనుకున్నాడు. కానీ వాస్తవం అది. మొదటి కావలిని రెండవ కావలి దాటి పట్టణకు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే తెరుచుకొని వారు బయలుదేరి వీధి దాటిన వెంటనే దూత అతన్ని విడిచి పోయాను.
కావలి వారిని దానంతట అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి పోయెను.
విడిపించింది దేవుని యొక్క దూత, విడిపించింది, వెంటనే వెళ్ళిపోయింది. ఎలా విడిపించబడ్డాడు పేతురు? విడిపించబడడానికి ప్రధాన కారణము సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేయడం. అందుకే ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అది కుటుంబానికైనా వ్యక్తికైనా ఎవరికైనా సరే.
సంఘములో ఏ శోధన వచ్చినా, వ్యక్తిగతంగా శోధన వచ్చినా, కుటుంబ పరంగా నీకు శోధన వచ్చినా, అపవాది నిన్ను బంధిస్తున్నా, నువ్వేం నేర్చుకోవాలంటే బలమైనటువంటి ప్రార్థన నేర్చుకోగలగాలి. బలమైనటువంటి ప్రార్థన నిన్ను ఎంతటి సంఖ్యల నుంచైనా విడిపిస్తుంది, ఎంతటి మాంత్రిక ప్రభావం నుండైనా విడిపిస్తుంది, ఎటువంటి సమస్యలనైనా ఆ సమస్యల నుండి నిన్ను విడిపిస్తుంది.
విడిపించింది. ఆమేన్. విడిపించింది. ఆమేన్. విడిపించింది.
కనుక మన విరోధి అయినటువంటి అపవాది మనల్ని ఏం చేస్తున్నాడంటే బంధించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనల్ని బంధించడానికి ప్రయత్నం చేస్తున్నాడు, వెతుకుచున్నాడు. ఎప్పుడు దొరుకుతాడా బంధిద్దామా, ఎప్పుడు దొరుకుతాడా సమస్యను సృష్టిద్దామా అని చూస్తున్నాడు. కనుక అపవాదికి మనం అవకాశం ఇవ్వకుండా ఏం చేయాలంటే స్థిరమైనటువంటి ప్రార్థన జీవితం కావాలి. స్థిరముగా ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం, ప్రతిరోజు ప్రార్థనలో గడపడం, వారానికి ఒకసారి ఉపవాసం ఉండి ప్రార్థనలో కొనసాగించడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం, ఆ వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని స్థిరంగా కట్టుకొనడం. అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు అపవాదిని ఎదిరించడానికి అవకాశం ఉండదు, అపవాదికి అవకాశం ఇవ్వడానికి అవకాశం ఉండదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన కలిగి ఉండాలి. బలమైనటువంటి ప్రార్థన, బలమైనటువంటి కుటుంబ ప్రార్థన. కుటుంబ ప్రార్థన బలంగా ఉంటే కుటుంబాన్ని అపవాది శోధించలేడు. అందుకే ప్రతి కుటుంబం కూడా కుటుంబ ప్రార్థనతో కుటుంబం చుట్టూ దేవుని యొక్క కంచె వేసుకోగలగాలి. యోబు ఏ విధంగా కంచె వేసుకున్నాడో ప్రతి కుటుంబం చుట్టూ దేవుని యొక్క దూతల చేత కంచె వేయబడాలి. అది ఎలాగూ సాధ్యం అంటే ఆ బలమైనటువంటి కుటుంబ ప్రార్థన వల్ల. అందుకే మనం అపవాదిని ఎదిరించుదాం. అపవాదిని ఎదిరించి అవకాశం ఇవ్వకుండా, అపవాది మనల్ని బంధించకుండా మనల్ని మనము కాపాడుకోవాలంటే బలమైనటువంటి ప్రార్థన జీవితం ప్రతి ఒక్కరు కూడా కొనసాగించి దేవునికి ఉన్నతమైనటువంటి మేలులని పొందుకుందాం. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా.